మేము అధికారంలో ఉన్నప్పుడు తన మన భేదం లేకుండా పని చేశాం. మాజీ ఎమ్మెల్యే గండ్ర. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ నందు అర్హులైన లబ్ధిదారులకు కేటాయించిన డబుల్ బెడ్రూం ఇళ్ళ పట్టాలను వారికి వెంటనే ఇవ్వాలని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ, ఇదే కూడలిలో వంట వార్పుతో మొదలుపెట్టి గత 13 నెలలుగా ఎదురు చూస్తూ పనిచేస్తే పొట్ట నిండే పేదలు గూడు కోసం కడుపు కాల్చుకుంటూ చేస్తున్న నిరసన దీక్షకు మద్దతుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ నేడు నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టాం. ప్రజాస్వామ్యంలో చట్టాలను చేసే బాధ్యత పార్లమెంటు శాసనసభకు ఉంటది. ఆ చట్టాలను అమలు చేసే బాధ్యత జిల్లా కలెక్టర్, అడ్మినిస్ట్రేషన్ అధికారిగా మీది, ప్రభుత్వ అధికారులది. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది వారన్నారు.
లెజిస్లేషన్కు ఉంటుంది, పార్లమెంటుకు శాసనసభకు ఉంటుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్గా ఐఏఎస్ అధికారుల మీద ఉంటుంది, ఐపీఎస్ అధికారుల మీద ఉంటుంది. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉన్నది? నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పర్సనల్గా పోయి కలిసిన, అయ్యా కలెక్టర్ గారు, మీరు కలెక్టర్గా ఉన్నారు, పేదలు ధర్నా చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఎంతో బాధపడతా ఉన్నారు, వాళ్ళకు తక్షణమే 2 బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వండి, ఇళ్ళ కిరాయిలు కట్టలేక నిరూపయంగా ఇట్లా ఎదురు చూస్తూ ఉన్నాయి, ఇల్లు కిరాయిలు కట్టలేక ఇబ్బంది పడతా ఉన్నారు, మీరు చేయండి ఇంతే మేము తక్షణమే చేస్తాం, తొందరగానే చేస్తామన్నారు. మరి తొందర అంటే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అనుకుంటాం. వీళ్ళకు తొందర అంటే తొందరగా అంటే 13 నెలలైనా ఇప్పటి వరకు కూడా వీళ్ళకు మనసు వస్తలేదు. మరి ఈరోజు స్థానిక శాసనసభ్యుడు ఇంతకుముందే ఒక వికలాంగుడు చెప్పిండు, అయ్యా బాబు నీకు ఈరోజు అవకాశం ఇచ్చిళ్ళు, నువ్వు కట్టియచ్చు కదా, ఒక 1000 2000 ఇల్లు కట్టి, ఆ రోజు 1000 కట్టించిళ్ళు బీఆర్ఎస్ పార్టీ హయాంలో, మరి నువ్వు వచ్చినావు కదా, నువ్వు కూడా ఇల్లు కట్టి, ఎందుకంటే మేము చాలా చేసినాం, మేము అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మీద కక్షతోటి కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ పరిపాలన చేయలే. మా పార్టీోడా మీ పార్టీోడా కండవ కప్పుకుంటేనే నీకు ఈ పని అవుతుంది, సీఎం రిలీఫ్ ఫండ్ రావాలంటే కండువ కప్పుకో, బిల్లు రావాలంటే కండవ కప్పుకో, పని కావాలంటే కండవ కప్పుకో అనే సాంప్రదాయం ఈనాడు. ఆనాడు అలాంటిది ఏమీ లేదు. ఎవరైనా నియోజకవర్గంలో ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయ పార్టీలు వారి యొక్క విధి విధానాలు చెప్పుకోవడం, ఎన్నికలైన తర్వాత దాని గురించి మర్చిపోవడం అనేది ప్రజాస్వామ్యంలో జరుగుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే హైదరాబాద్లో ముఖ్యమంత్రి మొదలుకొని నియోజకవర్గంలో శాసనసభ్యులు మొదలుకొని గ్రామాలలో గ్రామ నాయకుల వరకు కూడా కక్షతోటి ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈరోజు అనేక మంది ఎక్కడ ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ప్రభుత్వాలు పనిచేస్తే ప్రజాస్వామ్యంలో ఏముంటది? ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రజల పక్షాన గొంతుకెత్తుతుంది. రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో లగిచర్ల గ్రామంలో ముఖ్యంగా గిరిజనులు, లంబాడి సోదరుల భూములను అన్యాయంగా మరి ప్రభుత్వం తీసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళు ప్రతి దగ్గరికి వచ్చిళ్ళు, బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి వచ్చిళ్ళు, బీజేపీ పార్టీ దగ్గరికి పోయిళ్ళు. సాక్షాత్తు ఎమ్మెల్యే దగ్గరికి పోదామంటే ఆయన గతంలో ఎమ్మెల్యే, నువ్వు ముఖ్యమంత్రి అయిండు కాబట్టి ఆయన దగ్గర పోకుండా ఆయనకు ఉండేటువంటి అన్న తమ్మునాడు ఇన్ఛార్జ్గా పెట్టిండు మన రేవంత్ రెడ్డి. ఆయన దగ్గర పోతే ఆయన ఏమన్నాడు, కొడుక తన్ని తీసుకుంటాం బిడ్డ, మీరు తమాషాలు చేస్తా ఉన్నారు. ఆ పరిస్థితులలో జిల్లా కలెక్టర్ గారు అక్కడికి పోయి సమావేశానికి పోయినప్పుడు మా భూములు అన్యాయంగా పోతాయని చెప్పి మరి వారు ప్రజాస్వామ్యబద్ధంగా.